ఏమ్రా తమ్మి, నేను లేనప్పుడు వీడియోలు బాగానే తీసిరు గారా?
అన్న ఏడా అన్న, రెండే తీసినాం. వెంకటేష్ బాబాయ్ ఏమో ప్రోగ్రాంలోకి పోయిండు, కథలు రాయమన్నాడు, మాకేమో కథలు దొరుకుతలే. కథ దొరికిన మళ్ళీ నెక్స్ట్ తీసుడే.
సరే సరే, ఏమన్నా వీడియోలు ఉంటే ఎప్పుడురా, నేను కూడా చేస్తా, నేను కూడా మంచిగానే చేస్తా, సరేనా?
సరే అన్న, స్టోరీలు దొరికితే చెప్తాం.
అబ్బా కుమర్బా, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏం ఐడియా రా చెప్పు.
ఏం లేదు కుమర్బా, ఇక్కడి నుంచి అయితే ఎవరు ఫస్ట్ వస్తారో మన సైకిల్ తీసి దాసి పెడదాం, అందరు కొంచెం పాడుకుందాం. అదే వీడియో ఎక్సలెంట్ వస్తుంది.
ఏమోరా మంచిగా వస్తుందారా?
వీడియో మంచిగా వచ్చే గ్యారంటీ అది.
మరి ఏమారా ఇంకేంది వీడియో స్టార్ట్ చేయరుగా.
ఆగో, ఇంకెవరు వస్తలేరు కదా, ఎవరు రాని.
అరే మనం వాడిని ఏడ్పించేటప్పుడు ఎవ్వరు జోక్గా ఉండద్దు, అందరు సీరియస్గా ఉండాలా.
నమస్తే.
నమస్తే అల్లుడు.
ఏం
ఏం లేదు అట్టుకునే ఉన్నాం అల్లుడు.
పొలంకా జరా.
పోయిరా పోయిరా, మాకు కూడా కావాల్సింది అదే.
అరే గణేష్ సైకిల్ తీసుకోదాం పారా.
ఊరుకుండ్రి. తొందర తొందర దాపెట్టు, వాడు వస్తుడు మళ్ళీ చూస్తాడు, తొందర తొందర పెట్టండి.
సైకిల్ తీసిరా మామ, సైకిల్ తీసిరా మామ. నేనే పెట్టినా మామ.
ఏమోరా మాకేం తెలుసు నీ సైకిల్,
ప్లీజ్ చెప్పున్నామా, ఈయన పెట్టిపోయినా అట్లా అడుగుపోయినా అత్తి వరకు వరకు లేదు.
తెలియదు నీ సైకిల్ మాకు,
చెప్పు మామ, ఎటు సైకిల్
తెలియదు నీ సైకిల్ మాకు అస్సలు తెలియదు నీది.
మాకు తెలియదు,
చెప్పు మామ, ప్లీజ్ మామ. అలా అడుగు, నువ్వనే చెప్పురా.
అమ్మ తన
చెప్పురా రే,
అమ్మ తన.
చెంప వలుగుద్ది చెప్పు.
అరే వానికి తెలియదని చెప్పిండు నువ్వేంద్రా వానికి గల్లబడుతున్నావు నువ్వు? మరి తెలియదు తెలియదని చెప్తున్నాం కదా మేము ఇక్కడ.
మామ నా సైకిల్ తీసుకుపోయారు వాళ్ళు. అరే గణేష్ నువ్వనే
నీకు సైకిల్కి ఏమన్నా కావాలన్నాం మేము?
మాకు తెలియదురా బాయ్, మాకు తెలియదు,
ప్లీజ్ రా రే. అరే నువ్వనే చెప్పురా రే, ప్లీజ్ రా రే.
మాకు తెలియదురా బాబు, నీ సైకిల్ మేము ఏమైనా కావాలన్నామా, మాకు తెలియదు.
మామ చెప్పు మామ,
మాకు తెలియదు, నేను ఇప్పుడే వచ్చిన.
బాబాయ్ నా సైకిల్ తీసిన బాబాయ్.
నేను చూస్తే నీకు చెప్పాను.
అరే చెప్పురా రే, ప్లీజ్ రా రే, అన్నం పెడతా, మీరు కూడా నా ఫ్రెండ్ అయ్యారా, చెప్పురా రే.
మాకు తెలియదు రా బాయ్,
అరే చెప్పురా రే, మా బాపు గురించి నీకు తెలిసే గారు ఎట్లా కొడతాడు. ప్లీజ్ రా, సైకిల్ అని తెలిస్తే అబ్బా నాకు ఇక చెప్పాల్సిన అవసరం లేదురా, కొడితే ఇక రెండు మూడు రోజులు ఇవ్వాలి ఇంట్లో వండి. చెప్పురా రే, ప్లీజ్ రా రే, నా ఫ్రెండ్ వే గారా.
మాకు తెలియదు.
అరే చెప్పురా రే, నువ్వనే చెప్పురా రే, ప్లీజ్ రా రే.
మాకు తెలియదురా, మేము చూస్తే చెప్పమారా, చూడలేమురా మేము.
బాబాయ్ నువ్వనే బాబాయ్, నాకు ఇట్లా పోయినా మీరు అందరు ఇన్న ఉన్నారు కదా బాబాయ్, ఇట్లా చూ ఇట్లా సైకిల్ వచ్చి ఇట్లా తీసుకోంగా మీరు ఇవ్వలేరు బాబాయ్.
నేను చూసినా కానీ ఆడబెట్టి మళ్ళీ ఎటు పోయిందో నేనైతే అటు తిరిగి కూడా చూడలే.
సైకిల్ మామయ్య బాబాయ్ అట్లుండే.
ఏమో ఇక నాకైతే తెలియదు.
అరే మామ చెప్పు మామ, ప్లీజ్ మామ,
లేదురా నీ సైకిల్ మాకు తెలియదురా బాబు, నీ సైకిల్ మేము కావాలేము, మీ సైకిల్ గురించి మాకు తెలియని తెలియదు. మేము వచ్చినాం ఏదో సరదాగా ఈడ కూర్చున్నాం, మేము మాట్లాడిపోవడానికి వచ్చినాం.
ప్లీజ్ మామ, అట్లా ఏ కుర్ర మామ.
నీ సైకిల్ గురించి మాకే
మామ సైకిల్ నాది కాదు మామ, మనది మామ, మన అందరి మామ, ప్లీజ్ మామ.
అందరు కావచ్చు, మేము చూడలేము మీ సైకిల్, మేము చూడలేము, మాకు తెలియదు నీ సైకిల్,
మామ నేను అటు పోయినప్పుడు నా సైకిల్ అట్లా అప్పుడప్పుడు ఇట్లా అటు ఇటు దింపుతారు కదా మామ మీరు, ఇప్పుడు కూడా అట్లా అయిపోతే ఎట్లా మామ?
మేము చూడలేము రా నీ సైకిల్, నీ సైకిల్ గురించి మాకు తెలియదు. ఎవరా అటు మనకు తెలుసారా?
మామ చెప్పు మామ, ప్లీజ్ మామ.
నాకు తెలియదు అల్లుడు, నేను చూడలేను. నేను ఇంతకుముందు వచ్చిన కదా,
మామ ఇల్లు లెక్క నువ్వు కూడా అంటే ఏంది మామ, ప్లీజ్ మామ.
నేను ఇప్పుడే వచ్చిన అల్లుడు, నేను చూస్తే చెప్తాను కరెక్టే.
ఆ సైకిల్ మనది మామ.
నేను చూడలేను అల్లుడు.
మామ సైకిల్ మామ, దానికి ఎంత మామ? ఒక ఐదు వేలు ఉంటాయి కావచ్చు. ప్లీజ్ మామ, దండం పెడతా మామ, ప్లీజ్ మామ, చెప్పుర్రా రే, ప్లీజ్ రా రే, రే ప్లీజ్ రా రే, అరే ప్లీజ్ రా రే.
మాకు తెలియదు.
మాకు తెలియదురా,
దండాలు కాళ్ళు అవసరం లేదు, మేము నీ సైకిల్ తీయలేము, మేము నీ సైకిల్ ఏం చేయలేము. అక్కడనే ఎక్కడ నువ్వు పెట్టినావు, ఎక్కడ పెట్టినావు సరిగా చూసుకోపో. మేమైతే మీ సైకిల్ అయితే ముట్టలేము, మేము ఈడనే కూర్చున్నాం, ఎట్లున్నాం అట్లే ఉన్నాం. సైకిల్ తీయలే, ఏం తీయలే.
చూస్తే చెప్పమ్మా, నీ సైకిల్ ఏం తీసుకుపోయి అమ్మేదా?
లింకు పంపారు మామ, ప్లీజ్ మామ, కనీసం ఈ హెల్ప్ అన్న చేయరా మామ లింకు లెంకడానికి. ఆరగన చేయవారా చెప్పురా రే, లింకు పంపారా రే, ప్లీజ్ రా. నువ్వు కూడా నా ఫ్రెండే గారా, ప్లీజ్ రా రే.
బాగా సతాయిస్తుంది.
అరే సతాయించడం అంటే ఏం చేస్తావు? సైకిల్ మానేయరా నువ్వు కూడా. అప్పుడు అప్పుడు ఏంది, అప్పుడు ఊళ్ళోకి వచ్చినావు నువ్వు కూడా, ఇక మామ వచ్చిండు, సైకిల్ కూడా తీయనారా చెప్పురా రే, ప్లీజ్ రా రే, దండం పెడతారా రే.
మాకు తెలియదు.
సైకిల్ ఐదు వేలు రా రే, ప్లీజ్ రా రే. అరే సైకిల్ ఏడుందో ఎప్పుడా రే?
మాకు తెలియదురా బాయ్.
మాకు తెలియదురా బాబు, ఒర్రిపోయాకరా బాబు.
అరే అరే పోలీస్ గారు ఎప్పురా రే, లడ్డుగా చాకలితో చెప్పురా రే ఏడుందో. అరే ఆ సైకిల్ అందరు తిరిగి నా సైకిల్ మీద తిరగా కూడా ఎవరు ఉంటుంటే చెప్పురా రే, చెప్పురా రే. ఆ సైకిల్
ఎవ్వనికి రా ఏం చూపిస్తున్నావు నువ్వు?
కొడుతున్నాయి మామ, చేతులు వస్తూనే ఉంది.
ఎవరికి రా నువ్వు ఏం చూపిస్తున్నావు నువ్వు?
నా సైకిల్ ఏడమైందని చెప్పంటున్నా.
నీ సైకిల్ మాకు తెలియదు, నీ సైకిల్ మీద తీయలేం పో.
గల్లాలు కట్టినా ఇప్పుడు, గల్లాలు కట్టినా అంటున్నా.
నీ సైకిల్ మీద తీయలే ఈడ అరవకు, నీ సైకిల్ మాకు తెలియదు.
కొడుతున్నాను, గల్లాలు కట్టినావు, గల్లాలు కట్టినావు మామ.
ఏలెందుకు చూపిస్తున్నారా మాకు? ఏం చూపిస్తున్నారా మరి? కొట్టరా మరి, ఏలెందుకు చూపిస్తున్నారా మాకు?
మామ అలా సైకిల్ వల్ల ఇస్తారు.
నీ సైకిల్ ఎవరు తీసుకుపోయారో మాకు తెలీదు.
నాకు అర్థమైంది, మీరందరు దొంగలే, మీరందరు దొంగలే, నా సైకిల్ మీరే ఇసుకోవారు.
ఎవర్రా దొంగ ఈడ? అరే లడ్డుగా మనం తీసిమారా సైకిల్ చెప్పు.
మామ మీరు నవ్వుతురు, మామ మీరు నవ్వుతురు అంటే నా సైకిల్ మీరే వేసిర్రు. చెప్పు మామ.
చెప్పేద్దాం రా,
చెప్పాయి చెప్పాయి.
చెప్పురుగా మీరే చెప్పురు.
వెంకటేష్ మామ షూటింగ్ తీద్దామంటే స్టోరీలు దొరకలేవన్నాడు. దొరకకపోతే దానికి రోడ్ పాయింట్ ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళ సైకిల్ని దాసపెట్టి వాళ్ళతో ఆట ఆడుకుందాం అనుకున్నాం. నువ్వు ఫస్ట్ వచ్చినావు, ఇక ఇక నీతో ఆట ఆడుకున్నాం.
నిజమారా మన సైకిల్ ఏడా?
నీ సైకిల్ అక్కడ ఉందా?
అబ్బా మొత్తానికైతే బకరా చేసేసుకున్నాను.
ఎవడు ముందు వస్తే వాడిని బక్రా చేద్దాం అనుకున్నా, నువ్వు ముందు వచ్చినా నువ్వు బక్రా ఏమంటారు?
బకరా చేసిర్రు.
ఎవరు పెద్ద బక్రా కాదు, ఎవరు అలాంటి బక్రానే కదా?
సంతోషమా? బకరానే కానీ చెంపైతే వలగొట్టినా.
బక్రా రూపేష్ గాడు బక్రా బక్రా.
అరే చెప్పగా నువ్వనే చెప్పరా?
ఏం నేర్పిద్దా నీకు?
అరే ఇంకోసారి ఇలాంటి వీడియోలు అయితే అందరం కలిసి చేద్దాం రా. మనం మన బకరాలు చేసుకునేదిరా.
ఫస్ట్ అయితే చూద్దామని చేసినాం రా.
చూద్దామని చేసాం. నీకనే చెప్పరా మా ఫ్రెండ్ రా. గంత కళ్ళ నీళ్ళ కనిపించారా నన్ను.
తెలుస్తుంది కదా జోక్ చేసేది.
బాబా బా ఏంట్రా ఇంకో ఇంకోసారి అట్లా చేయకురా రే టీచర్ రే. అటు పోయాక అటు పెద్దమా నువ్వేనా కదా మళ్ళీ వచ్చే సైకిల్ లేదు. మరి ఏమైందిరా ఏమైంది కదా మాకని ఇట్లా పట్టబట్టి తోడే గద్ది
అరే మళ్ళీ అనమాట ఇదేనా రా స్టోరీ ఇప్పుడు?
ఆవు
అరే ఇప్పుడు యూట్యూబ్లో పెడతారా?
ఆవు
అరే చీ బా
అది ఒక్కసారి నీ సైకిల్ పోయిందన్న మరి నీకు ఎట్లా అనిపించిందిరా?
గుండె జల్లుమన్నాయిరా
గుండె జల్లు మన్నదే బావ, గుండె జల్లు మన్నదో, నిన్ను చూడలేని మనసే ప్రాణం వెళ్ళిపోతా ఉన్నదో.
బాబా. రే ఇంకోసారి అయితే ఇటువంటి చేయకుర్రా ప్లీజ్ రా. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బి గణేష్.
నేను మీ ఎస్ గణేష్.
నేను మీ రూపేష్.
రిషి
మా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
గంట కొట్టండి, ధన్యవాదాలు.